Praise the lord. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. పిల్లరా, అందరూ బాగున్నారా? ఆరోగ్యంగా ఉన్నారా? మీ గురించి అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. పిల్లరా, దేవుని మహాకృపను బట్టి ఈ రీతిగా మీతో కలిసి ప్రభుని స్తుతించడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తున్నాను. పిల్లరా, ఉదయాన్నే ప్రార్థించుకున్నారా? లేచిన వెంటనే వాక్యం చదివారా? ప్రతిరోజు అలవాటు చేసుకోండి. దేవుడు మీకు నిత్యం తోడుగా ఉంటాడు. పిల్లరా, ఏమాత్రం ఆలస్యం చేయకుండా ప్రతిరోజు మరి వాగ్దానాలు సత్యమార్గం మినిస్ట్రీ ద్వారా ఎంతో దేవునికరంగా ఉంటున్నాయని మేమెంతో ఇష్టపడుతున్నాం. ఏదేమైనప్పటికీ ప్రభుని ఇలా స్తుతించడం ఎంతో ధన్యకరం. దేవునికి స్తోత్రం కలుగును గాక. పిల్లరా, నవంబర్ ఐదో తారీఖున దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము వాక్యాన్ని చదువుకుందాం. దయచేసి బైబిల్ గ్రంథాలు తీయండి, చదువుకుందాం. యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయము యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయము ఏడవ వచనాన్ని చూద్దాం. ఆఖరి మాట అద్భుతమైన మాట కనబడుతుంది. నిత్యానందము వారికి కలుగును. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిత్యానందము వారికి కలుగును. ఈ కడవరి దినాల్లో ఎవరి జీవితంలో ఆనందము కనబడుతుండు? చాలామంది ఆనందం కనబడక దుఃఖమే కనబడుతూ ఉంటుంది. నిత్యానందం ఎవరికి ఉండదు. ఆనందకరమైన జీవితాలు ఈ కడవరి దినాల్లో మనం ఎక్కడ చూసినా కనబడదు కదండి. మీరు ఎక్కడ గమనించారా? ఈ వాక్యం వింటూ నీ జీవితం కూడా ఆనందం కోల్పోయావా? ఈ వాక్యం వింటూ నీ జీవితంలో కూడా ఏదో ఒక అలజడ, దుఃఖకర సందర్భమా, ఏదో ఒక రకంగా బాధపడుతూనే ఉన్నావా? దేవుడు నీ కోసమే మాట్లాడుతున్నాడు. ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు దిగులు పడుతున్నావు? ఏ విషయంలో భయపడకు. ఆయన నీకు నిత్యానందము కలుగు చేస్తానని చెప్తున్నాడు. పై మాటలు అంటాడు, నీ అవమానకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగమును అనుభవించేవారు సంతోషిస్తారు. ఎక్కడైతే అవమానం పరచబడ్డావో అక్కడ దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారని చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. Praise the lord. దేవుడు అంటున్నాడు, నీకు నిత్యానందము కలుగు చేస్తాను, నిత్యా సంతోషము కలుగు చేస్తాను. కాబట్టి ఏ రకమైన ఆనందాన్ని కోల్పోయి, పరిస్థితులు కోల్పోయి ఎంత వేదనలు ఉన్నావో నాకు తెలియదు, కానీ దేవుడు నీ జీవితంలో ఆనందాన్ని కలుగు చేస్తానని చెప్తున్నాడు, సంతోషాన్ని కలుగు చేస్తానని చెప్తున్నాడు. కాబట్టి ఎందుకు భయము? భయపడకండి. దేవుడు తప్పకుండా నిన్ను నన్ను బలపరుస్తాడు, దేవునికరంగా మారుస్తాడు. అటువంటి కృప అటువంటి ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించి బలపరచునుగాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, నీ వందనములు తండ్రి, నీకు స్తోత్రాలు. మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు. నిత్యానందం కలుగు చేస్తున్నావు. అవునయ్యా, ఏ బిడ్డ జీవితంలో ఆనందం లేక, సమాధానం లేక కృంగిపోతున్న బిడ్డలు అనేక మంది ఉన్నారు. ఈరోజు ఈ మాట ద్వారా మమ్మల్ని ఎంతో తృప్తినిచ్చారు. ఈ ఉదయకాలం ముందు ఆనందాన్ని కలుగు చేస్తారన్నారు, సంతోషాన్ని కలుగు చేస్తారన్నారు. ఎవరి జీవితంలో ఆనందం లేదో, ఎవరి జీవితంలో నెమ్మది లేదో, ఎవరి జీవితంలో అనేకమైన పరిస్థితులు కలిగి ఉన్నారో వారి జీవితంలో నిత్యానందాన్ని కలుగు చేయండి, దీవించండి అయ్యా, ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డను మీరే దీవించి నీ కృపతో నింపమని ప్రార్థన చేస్తూ, ప్రాముఖ్యంగా ప్రభా తండ్రి, వారు ఏదైతే ఆశపడుతున్నారో, వారు ఏదైతే ప్రభా అయ్యా నీ వైపు కనిపెడుతున్నారో ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు నీ చిత్తమైతే ప్రతి ఒక్కరి జీవితంలో ఆ కృప, ఆ ప్రసన్నత, ఆ అభిషేకాన్ని ప్రతి ఒక్కరి మీద ఉంచమని ఈ ఉదయకాలపు నీ దీవులన్నీ నేను బిడ్డల మీద ఉంచండి అయ్యా తండ్రి. వారి ఆలోచన ఉద్దేశాలు అంతా ప్రభా దీవెనకరంగా మార్చమని ప్రార్థిస్తూ వేడుకుంటూ ఈ ప్రతిరోజు వాక్యం ద్వారా ఎంతమంది అయితే దీవించబడుతున్నారో వారి కుటుంబాలు దీవించండి, నీ కృపతో నింపండి, బలపరచమని ప్రార్థిస్తూ యేసు ఘనమైన నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise the lord. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the lord.